గోదావరి నదీ తీరంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు సాధారణంగా మనకి కనపడే వెంకటేశ్వర మూర్తి కన్నా భిన్నమైన రీతిలో ఇక్కడ దర్శనమిస్తారు. ఆయన ఒక చేత్తో గద పట్టుకుని ఎర్రచందనపు మూర్తిగా వెలిసి ఉండడం చాలా చాలా గొప్ప విశేషం. అసలు ఎప్పుడైనా గ్రహదోషాలు వస్తే ఎర్రచందనాన్ని స్వామివారికి అభిషేకంలోనో లేకపోతే అలదడమో చేస్తూ ఉంటారు. అలాంటిది ఎర్రచందనం మూర్తిలోనే స్వామివారు వెలియడం, పక్కన శ్రీదేవి అమ్మవారు కూడా ఉండడం, గదతో స్వామివారు ప్రకాశిస్తూ ఉండడం, ఆయన తన పాదాల్ని చూపిస్తూ ఉండడం చాలా విశేషమైన క్షేత్రం. దినదినాభివృద్ధి చెందుతున్న ఈ క్షేత్రం ధర్మానికి గొప్ప ఆలంబనం కావాలని.
పరమాత్మనే నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ వెంకటేశం మనసా స్మరామి.
ముక్తానాం.